Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆరేళ్లగా కోమాలో ఉన్న మందారం ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తుందా అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ స్పృహలోకి వచ్చిన మందారానికి గతం గుర్తుండదు. ఎవరు మీరంతా? అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏమీ గుర్తు రావట్లేదు. మీరు మాత్రం నన్ను తెలిసిన వాళ్ళలా, బాగా పరిచయం ఉన్న వాళ్ళలా మాట్లాడుతున్నారు అని ఇంకా గతమంతా మర్చిపోతుంది మందారం. దీపక్ విజయాంబిక మందారం గతం మర్చిపోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా అయినా మనం కవర్ చేసుకోవాలి మమ్మీ. మందారం దీపక్ విజయాంబిక దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరు నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవారో అనిపిస్తుంది. ఎందుకంటే ఆరేళ్లగా నేను చనిపోయాను అనుకుని కూడా మీరు ఇంకొక పెళ్లి చేసుకోలేదు. మీరు నిజంగా చాలా గ్రేట్ అండి అని ఇంకా మందారం దీపక్తో చెప్తూ ఉంటుంది. మందారం, ఇంకొన్ని రోజులు నేను ఆగుంటే నిన్ను నేను పూర్తిగా పూర్తిగా మర్చిపోకుండా ఉండేవాణ్ణి. నేను తప్పు చేశాను మందారం అని నటిస్తూ ఉంటాడు దీపక్. రూప దీపక్ విజయాంబిక మందారం మాట్లాడుకోవడం అంతా రూమ్ బయట నుండి చూస్తూ ఉంటుంది. మందారం అని అంటుంది రూప. ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. మందారం, నీకు గతం గుర్తులేదు కదా, ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో నీకు తెలీదు మందారం. నీ రూమ్ రెడీ అయింది, అది చెప్పడానికే వచ్చాను, రా వెళ్దాం అని అంటారు రూపా. సరే వస్తున్నానని చెప్పి ఇంకా అలా మందారం వెళ్ళిపోతుంది. మందారం వెళ్ళిపోయిన వెంటనే రూప దీపక్ విజయాంబిక దగ్గరికి వస్తుంది. ఏంటి మందారాన్ని మంచి చేసుకోవాలనుకుంటున్నారా అని అడుగుతుంది రూపా. ఏంటమ్మా రూపా అలా అడుగుతున్నావేంటి? చూడు, ఎంతైనా మందారం నా కోడలే కదా, ఈ మౌనిక కూడా నా కోడలే, తప్పేముంది అని అంటుంది కావాలని విజయాంబిక. అత్తయ్యా మీరు ఇంతలా నటిస్తున్నారంటేనే అర్థమవుతుంది అత్తయ్యా, ఖచ్చితంగా మీరు మందారానికి గతం గుర్తు రాకూడదనే ప్రయత్నిస్తున్నారు కదా, ఆ విషయం మీ మాటల్లో మీ చేతల్లో చాలా క్లియర్గా అర్థమవుతుంది అని అంటుంది భూమి అని అంటుంది రూపా. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి రూపా, ఎప్పుడూ మా భర్త మా అత్తయ్య నీకు అలాగే కనిపిస్తారా? అయినా అక్క తిరిగి వచ్చిందంత హాయ ఆనందంలో వాళ్ళుంటే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటుంది మౌనిక. ఓ జారుమిఠాయా, నీకు కూడా డైలాగులున్నాయా? నువ్వు కూడా ఇంత మంచిగా మారిపోయావంటే డౌటే లేదు, మీ ముగ్గురు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు. చూడండి, ఇన్ని రోజులు మందారం స్పృహలోకి రాలేదు కాబట్టి మీ ఆటలు సాగాయి. తన స్పృహలోకి వచ్చింది, గతం మర్చిపోయింది అని మీరు పండగ చేసుకోవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మందారానికి ఏ నిమిషమైనా, ఏ సెకండ్ అయినా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా తన గతం తనకు గుర్తు రావచ్చు. గుర్తొచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి అని అంటుంది రూప. ఇంకలా ముగ్గురు ఊహల్లోకి వెళ్తారనమాట. వెళ్ళేసరికి ఇంకా దీపక్, విజయాంబిక ఇద్దరు మాకు ధర్మం చెయ్యండి, ధర్మం చేయండి అని అడుక్కుంటున్నట్టు చూపిస్తూ ఉంటారు. మౌనిక, చిచ్చి మీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకొని నేను తప్పు చేశాను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇంకా పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటుంది మౌనిక. మమ్మీ మనం కూడా తనతో పాటు వెళ్దాం మమ్మీ అని అంటాడు దీపక్. రేయ్ తను ఒక్కదే వెళ్ళిందిరా, మనల్ని రమ్మని పిలవలేదు, ఇలా అడుక్కొని మన జీవితాన్ని మనం సాగించాలి అని చెప్పి ఇంకా ఇద్దరు అలా బస్టాండ్ దగ్గర అక్కడ ఇద్దరు ఇంకా బాగా భిక్షం తీసుకుంటున్నట్టు చూపిస్తూ ఉంటారు. అమ్మో నో నో మమ్మీ, కార్పొరేటర్గా ఇన్నాళ్ళు ఉన్నాను మమ్మీ, ఇప్పుడు ఇలా జరిగితే ఎలా మమ్మీ అని అంటాడు దీపక్. కదా, కాబట్టి మీరంతటి మీరు నిజం చెప్తే బాగుంటుంది, లేకపోతే జరిగేది అదే, ఇంక నేను ఎక్కువగా చెప్పలేను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. మమ్మీ రూప చెప్పింది జరుగుతుందా అని అడుగుతాడు దీపక్. ఏ చచ్చా, తను చెప్పడం ఏంటి, నువ్వినడం ఏంట్రా, అలాంటిదేమీ లేదు, అలాంటిదేమీ జరిగే అవకాశమే లేదు, లేదు లేదు నువ్వేమి కంగారు పడద్దులే అని ఇంకక్కడి నుండి దీపక్ చెప్పేసి విజయాంబిక వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజు రూప ఒక ప్లేస్లో మీట్ అవుతారు. రూప రాజుతో, రాజు మందారం ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఎంతో ఆశగా ఎదురు చూశాం. మందారం ఖచ్చితంగా నిజం చెప్పి తన్ని ఎవరు చంపాలనుకున్నారో నిజం చెప్తుంది అని ఎదురు చూసేలోపు తను గతం మర్చిపోయిందనే చేదు నిజం మనకి తెలిసింది. ఇప్పుడు బంటిని నాన్న దగ్గరికి తీసుకువెళ్దామా రాజు అని అడుగుతుంది రూపా. అమ్మాయి గారు, బంటిని ఇప్పుడు అయ్యగారి దగ్గరికి తీసుకువెళ్తే అయ్యగారు బంటిని ఇంటి లోపలికి రాణిస్తారు, అదంతా నిజమే. కానీ ఇంకా నాపై అయ్యగారికి కోపం ఉంది కదమ్మగా అమ్మాయి గారు అని అంటాడు రాజు. రాజు, నాన్నతో నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తాను రాజు. బంటికి నేను ఇన్నాళ్ళు దూరం ఉండలేకపోతున్నాను. ఎలా అయినా బంటి ఇంటికి వచ్చే మార్గాన్ని నేను ఖచ్చితంగా వెతుకుతాను రాజు, వెతుకుతాను. కానీ అంతకంటే ముందు మనం నిజం చెప్పాలి కదా రాజు అని అంటుంది రూపా. అన్ని నిజాలు చెప్దాం. ఒక్కసారి మందారానికి స్పృహ వచ్చిన తర్వాత, గతం గుర్తుకు వచ్చిన తర్వాత, ఆ నీచులని శిక్షించిన తర్వాత మన బంటిని తీసుకువెళ్ళి నా మా అయ్యగారి ముందు మనం పరిచయం చేద్దాం అమ్మాయి గారు, ఇదే ఇదే నేను చెప్తుంది అని అంటారు రాజు. సరే రాజు నీ ఇష్టం అని ఇంకా రూపారాజు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపక్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. మౌనిక, ఏవండి నన్ను పిలిచారంట కదా, దీపు చెప్పాడు అని అంటారు. అవును, మనిద్దరం కలిసి ఒక ప్లాన్ చేద్దాం అని అంటాడు దీపక్. ప్లానా? ఏం ప్లాన్ అండి? అత్తయ్య గారికి తెలుసా అని అడుగుతారు. ఎప్పుడు అత్తయ్య గారి మాటే కాదు, అప్పుడప్పుడు ఈ భర్త మాట కూడా నువ్వు వింటూ ఉండాలి మౌనిక అని అంటాడు దీపక్. అయ్యో మీ మాట నేనెందుకు విననండి, చెప్పండి ఏంటి ప్లాను అని అడుగుతుంది ఈ మౌనిక. చెప్తాను, ఆ మందారానికి స్పృహ రాకుండా మనం ఎలా అయినా చెయ్యాలి. దానికి గతం గుర్తొస్తే ఈ ఇంటి నుండి మమ్మల్ని గెంటేస్తారు. కాబట్టి దాని తలకి మళ్ళీ దెబ్బ తగిలిందనుకో అది మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక మంచి మెడిసిన్స్ ఇచ్చి అప్పుడు అప్పుడు దాన్ని ఇంకా పర్మనెంట్గా కోమాలో ఉండిపోయేలా చేస్తాను. అందుకే అది ఇప్పుడు తల తిరిగి పడిపోవాలి. పడిపోవాలి అంటే మనం చేయాల్సింది అని ఒక ప్లాన్ చెప్తాడు దీపక్. వావ్, మీరు సూపర్ అండి, నిజంగా ఈ ప్లాన్ చాలా బాగుంది అని ఇంకా అలా వాళ్ళైతే ప్లాన్ మొత్తం లైక్ డోర్ మ్యాట్ కింద గోళీలు పెట్టడం అండ్ ఇటువైపు ల్యాంప్కి వైరింగ్ అనేది సరిగ్గా ఇవ్వకపోవడం ఇవన్నీ చేస్తాడనమాట దీపక్ అండ్ కొత్త పెళ్లి కూతురు మౌనిక. ఇప్పుడు నేను దాన్ని కాఫీకి పిలుస్తాను. కాఫీ తీసుకొని రూమ్లోకి అడుగు పెడుతుంది. అప్పుడు వెంటనే ఈ గోళీల మీద వెళ్ళి జారి ముందుకు పడిపోతుంది. అప్పుడు ల్యాంప్ మీద పడి కరెంట్ షాక్తో గిలా గిలా కొట్టుకుంటుంది. అలా జరిగితే మళ్ళీ అది కోమాలోకి వెళ్ళిపోతుంది అని అంటారు దీపక్. అయితే ఇప్పుడే ఇప్పుడే వెళ్ళండి అని చెప్తుంది మౌనిక. ఇంకా అలా వెళ్తుందనమాట. వెంటనే దీపక్, మందారం మందారం నాకేమీ అనుకోకుండా కాఫీ తీసుకొస్తావా అని అడుగుతాడు దీపక్. ఆ తెస్తానండి అని ఇద్దరు ఇంక వెళ్ళేసరికి ఇదంతా చూస్తూ అనుమానం వస్తుందన్నమాట రూపకి. మందారం నువ్వు వద్దులే నేను ఇస్తానని చెప్పి ఇంకా మందారం వెళ్ళబోతుంది. అదంతా చూస్తున్న విజయాంబిక ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుంది. కాఫీలో ఆ రోజు ఏదో ట్యాబ్లెట్లు కలిపినట్టు ఇవాళ దీపక్కి మళ్ళీ ట్యాబ్లెట్లు కలిపితే పాపం వాడి పరిస్థితి ఏమైపోతుందో. ఆ అమ్మ రూపా నువ్వు వద్దులేమ్మా, నేనున్నాను కదా, వాడికి నేను కాఫీ కల్పిస్తాను అని ఇంకా కాఫీ కలుపుతుందనమాట. అలా వెళ్ళి విజయాంబిక. ఇంకా ఎప్పుడెప్పుడు తను వస్తుందా అని చూస్తూ ఉంటారు. ఇంకా అలా చూసేసరికి విజయాంబిక కాఫీ తీసుకొని వస్తుంది. ఇంకా అలా ఇద్దరు డర్రని చెప్పి జారి పడిపోయి ముగ్గురు ల్యాంప్ మీద పడిపోతారు. పడిపోయి ఇంకా కరెంట్ షాక్ కొడుతూ గీల గిల గీల గిల కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే విజయాంబిక దగ్గరికి రూప వచ్చి ఒక స్టిక్ తీసుకొని పటా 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 ముగ్గురిని కొడుతూ ఉంటుంది. ఇంకప్పుడే సూర్యప్రతాప్ కూడా వస్తారు. అయ్యో అక్క ఏమైంది, అయ్యో వెంటనే చంద్రం వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేయి అని చెప్తారు. ఇంకా అలా మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి వచ్చేసరికి ముగ్గురు చాలాసేపు షివర్ అవుతూ ఉంటారు. అయ్యో ఏమండి ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది మందారం. కనబడుతుంది కదా మందారం, ఇదిగో వీళ్ళు కరెంటు షాక్ కొట్టింది పాపం అని అంటుంది రూపా. అయ్యయ్యో ఇప్పుడు ఎలా, ఏమండి మీకు మీకు బాగానే ఉంది కదా అత్తయ్య గారు, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది. ఇంకా అలా మందారం మేము బాగానే ఉన్నాం మమ్మీ, ఏంటి ఇలా జరిగింది అని అంటాడు దీపక్. ఏంట్రా అసలు ఇదంతా నీ ప్లానా, ఒరే పిచ్చోడా నువ్వు చేసేటప్పుడు నాకు చెప్పాలి కదరా అని అంటుంది విజయాంబిక. చెప్పాలని అనుకున్నాను మమ్మీ, కానీ ఎప్పుడు నీ మీద ఆధారపడ్డం ఎందుకని నేనే ప్లాన్ చేశాను. మౌనిక నేను ప్లాన్ చేస్తే ఆ మందారం వస్తుందనుకుంటే నువ్వు వచ్చావు కదా మమ్మీ అని అంటాడు దీపక్. ఏమో మమ్మీ, ఈ షాక్ కొట్టి కోమాలోకి వెళ్ళిపోతుంది అనుకున్నాను, నువ్వు మొత్తం పాడు చేశావు అని అంటాడు దీపక్. ఒరే దీపక్, నీకు కొంచెం కూడా బ్రెయిన్ లేదరా, ఎవరికైనా కరెంట్ షాక్ ఇస్తే వాళ్ళకి ఉన్న బ్రెయిన్ వస్తుందిరా, అది కూడా తెలీదా నీకు అని అంటుంది విజయాంబిక. ఓ అవును కదా, నిజమే, చాలా సినిమాల్లో చూశాను, షాక్ పెడితే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ స్థితి నార్మల్ అవుతుంది. అమ్మో ఇప్పుడు ఒకవేళ జరుగుంటే మందారానికి గతం గుర్తొచ్చేసేదేమో మమ్మీ అని అంటాడు దీపక్. అందుకే మీరు ఎలాంటి విషయాల్లో తల దూర్చొద్దు, మీ ఇద్దరికి పెద్ద నమస్కారం. ఏదైనా ప్లాన్ ఉంటే నేనే చెప్తాను, నేనే చేయమని చెప్తాను, అప్పుడు చేయండి, అంతేకాని ఇలాంటి లేనిపోని ప్లాన్లు చేసి నా నెత్తి మీద ఎక్కకండి, జరగండి అని చెప్పి విజయాంబిక అక్కడి వెళ్ళిపోతుంది. ఇంకా దీపక్ విజయాంబిక వెనకాల వెళ్ళిపోతాడు. మౌనిక వీళ్ళతో పెట్టుకుంటే నాకు అయ్యేటట్లు లేదు, ఎలా అయినా పెద్దయ్య గారిని కలిసి నా డబ్బులు ఏదో నేను తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ ఆస్తి అంతటిని కొట్టేయాలి, ఇదే నా ప్లాన్ అని ఆలోచిస్తూ ఉంటుంది మౌనిక. ఇది ఇలా ఉండగా రాజు రూపకి కాల్ చేస్తాడు. రాజు ఏంటి ఇలా కాల్ చేశావు అని అడుగుతుంది రూప. అమ్మాయి గారు, మందారాన్ని ఒకసారి మా ఇంటికి తీసుకురావచ్చు కదా అమ్మాయి గారు, తన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా చాలా రోజులైంది, అందరూ మందారాన్ని చూడాలని చాలా ఆశపడుతున్నారు కాబట్టి తీసుకురండి అమ్మాయి గారు అని అంటాడు రాజు. సరే రాజు తీసుకొస్తాను, ఏదో చెప్పి తీసుకొస్తానులే అని కాల్ కట్ చేసి మందారం దగ్గరికి వెళ్తుందనమాట రూపా. మందారం ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా మందారానికి అసలు ఏమీ గుర్తురాదు. ఇంకా అలా రూప మందారం దగ్గరికి వస్తుంది. మందారం అని పిలుస్తుంది. ఏంటండి అని అడుగుతుంది. అండి కాదు, నువ్వు నన్నప్పట్లో అమ్మాయి గారు అని పిలిచేదానివి, ఇప్పుడు నన్ను రూప అని పిలవచ్చు. రా అలా బయటికి వెళ్దాం, నీకు కూడా రీఫ్రెషింగ్గా ఉంటుంది కదా, రా బయటికి వెళ్దామని ఇంకా అలా రూప మందారాన్ని తీసుకొని బయటికి వెళ్తుంది. సూర్యప్రతాప్ అలా ఇంకా వెళ్తున్న మందారం రూప వైపు చూస్తాడు. ఏమా రూపా, మందారాన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు సుమతి. ఏం లేదు పిన్ని, మందారంకి ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, తన మైండ్ కూడా రీఫ్రెష్ అవ్వాలి, అందుకే తన్ని బయటికి తీసుకువెళ్తున్నాను, ఇద్దరం ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం అని ఇంకా అలా మందారాన్ని రాజు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది రూప. ఇది ఇలా ఉండగా మందారం చాలా రోజుల తర్వాత ఇంటికి వస్తుందని రాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా హడావిడి చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఇంకా వాళ్ళు అందరూ హడావిడి చేస్తుంటే బంటి చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్నమ్మ, ఏంటి అందరూ చాలా హడావిడిగా ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడు బంటి. ఇవాళ ఇంటికి మీ అత్త వస్తుందిరా అని అంటారు అప్పలనాయుడు. అత్త? అత్తెవరు? మీరే కదా మన చుట్టాలు అని అంటారు. అదిగో ఆ ఫోటోలో ఉంది కదా తనే, ఇన్నాళ్ళు తను చనిపోయింది అనుకున్నాం, కానీ ఇప్పుడు తను బ్రతికే ఉంది, అందుకే అందరం సంతోషంగా ఉన్నాం అని అప్పలనాయుడు చెప్తారు. ఓ అవునా, నేను ఇన్నాళ్ళు ఆ ఫోటోలో ఉన్న ఆవిడే మా అమ్మ అనుకున్నాను, ఇప్పుడు ఆవిడ వస్తున్నారా, సరే సరే అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా బంటి ఇంకా రూప మందారాన్ని రాజు వాళ్ళ ఇంటికి తీసుకువస్తుంది. ఇంకా మందారం అలా ఇంటి దిగి చూడగానే మందారానికి మొత్తం ఇంకా ఆ ఇల్లు ఎక్కడ చూసినట్టు, లైక్ ఆ ఇల్లు బాగా ఇష్టంలాగా గతం గుర్తొస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది మందారంకి. రాజు అలా ఇంకా మందారం దగ్గరికి వస్తాడు. మందారం, నేనైనా గుర్తున్నానా, నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు రాజు. ఏమీ అనుకోకండి, మీరు ఇంత ప్రేమ చూపిస్తుంటే నాకు ఇబ్బందిగా ఉంది, కానీ నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదండి అని అంటుంది. అండి కాదు, అన్నయ్య అనాలి. నేను నిన్ను ఒక చెల్లెల్లాగే చూసుకున్నాను రా, చూసుకున్నాను మందారం అని చెప్తారు. అవునా, సరే అన్నయ్య అని అంటుంది మందారం. ఇంకలా లోపలికి వచ్చేటప్పుడు హారతిస్తారనమాట మందారానికి. రే రాజు, నువ్వు కూడా వెళ్ళి రూప పక్కన నించో. రూప, రాజు, మందారం ముగ్గురికి కలిసి నేను హారతిస్తాను అని ఇంకా ముగ్గురికి అలా హారతి ఇస్తుందనమాట ముత్యాలు. ఇంకా అప్పలనాయుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తూ ఉంటారు. మందారాన్ని అలా ఇంకా ఇంటి లోపలికి తీసుకువస్తుంది రూప. ఇంకా మందారాన్ని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా జీవన్ తప్పించుకొని పారిపోతాడు కదా. ఇంకా అలా జీవన్ తన డెన్లోకి వచ్చి తన ప్రైవేట్ అడ్డాలోకి వచ్చి చూసేసరికి అక్కడ రాఘవ ఉండడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట జీవన్. ఇదేంటి, నేను తప్పించుకొని వచ్చేలోపు వీడు పారిపోయాడు, వీడు ఎక్కడికి వెళ్ళుంటాడు, అయ్యో వీడిప్పుడు వెళ్ళిపోయి నిజం చెప్తే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసిపోతారు, లేదు అలా జరగకూడదు జరగకూడదు అని జీవన్ రౌడీలను పిలిపించి, రేయ్ చెప్పు ఎక్కడా ఎక్కడుంది వాణ్ణి వాణ్ణి పట్టుకోండ్రా, వెళ్ళి వెతకండ్రా రాఘవని అని చెప్పి ఇంకా అలా రాఘవని వెతకమని పంపిస్తారు. అప్పుడే ఇంకా రాఘవ అలా పరిగెట్టుకుంటూ ఎలా అయినా తెప్పించుకొని వెళ్ళి అయ్యగారికి నిజం చెప్పాలి, ఖచ్చితంగా నిజం చెప్పాల్సిందే అని ఇంకా అలా పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు రాఘవ. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఫోన్ వస్తుంది సూర్యప్రతాప్కి. చంద్రం, నాకొక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, నేను వెంటనే మంత్రిని కలవాలి, కాబట్టి మేము గెస్ట్ హౌస్కి వెళ్తున్నాం, ఈ విషయాలన్నీ నువ్వు చూసుకో, మిగతా ఫైల్స్ అన్నిటినీ కాస్త చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా అలా కారులో బయలుదేరుతారు సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్ అలా కారులో వెళ్తుంటే కరెక్ట్గా ఇంకా కరెక్ట్గా అప్పుడే రాఘవ పరిగెట్టుకుంటూ ఆ కారు దగ్గరికే వస్తాడు. ఇంకా కార్కి కరెక్ట్గా ఇంకా డాష్ ఇవ్వబోతుంటే జీవన్ రాఘవని పట్టుకొని చంపేయాలనుకుంటాడు. రేయ్ ఎవర్రా నువ్వు అని కార్ దిగి సూర్యప్రతాప్ చూడగానే ఒక్కసారిగా రాఘవని చూసి షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా సూర్యప్రతాప్ జీవన్ కూడా సూర్యప్రతాప్ని చూసి అలా ఇంకా స్టన్ అయి ఉండిపోతాడు. రేయ్ నువ్వు జీవన్ కదా, ఏంటి రా రాఘవని ఎందుకురా చంపాలనుకుంటున్నావు అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇంకా జీవన్ వాడిని వదిలేసి అలా అక్కడి నుండి పారిపోతాడు. ఇంకా వెంటనే రాఘవ, అయ్యా పెద్దయ్యా, మీకు మీకు నిజం చెప్పడానికే నేను ఇటువైపుగా పరిగెట్టుకుంటూ వస్తున్నానయ్యా, అలాంటిది మీరే నాకు ఎదురొచ్చారు, దేవుడు దేవుడున్నాడయ్యా అని ఏడుస్తూ ఉంటాడు రాఘవ. రాఘవ అసలు ఏమైంది? రాజు నీకోసమే వెతుకుతున్నాడు, నువ్వేదో నిజం చెప్తాను చెప్తాను అని రాజుకి చెప్పావంట, అసలు ఏం జరుగుతుంది, ఏమైంది రాఘవ అని అడుగుతారు సూర్యప్రతాప్. నన్ను క్షమించండి అయ్యా అని కాళ్ళు పట్టుకుంటారనమాట. అలా ఇంక వెంటనే సూర్యప్రతాప్ కాళ్ళు తనైతే ఇంకా రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్, నువ్వు ఏమంటున్నావు చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటాడు సూర్యప్రతాప్. అయ్యా, ఇరవై ఏళ్ల క్రితం మీరు అమ్మగారిని అపార్థం చేసుకున్నారు. అమ్మగారు అవమానించి అనుమానించి మీరింట్లోండి పంపించేశారు. కానీ ఆ రోజు నిజమేంటంటే ఆ రోజు అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు. మీరు తన్ని అపార్థం చేసుకున్నారు. ఆ అపార్థం చేసుకున్న విషయంలో వాణ్ణి ఎవరో ముందే ప్లాన్ చేసి వాణ్ణి చేశారు. అది ఎవరో తెలుసా అయ్యా? మీ అక్కగారు విజయాంబిక గారే అని చెప్తాడు రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు. అవునయ్యా, విరూపాక్షమ్మ గారు ఎలాంటి ఎలాంటి తప్పు చేయలేదయ్యా, ఇది నిజం అని చెప్తారు రాఘవ. సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఇంకా ఉండిపోతారు. మీరు మీకు ఈ విషయం చెప్పాలని మీ దగ్గరికి వచ్చానయ్యా అని చెప్పేసరికి ఇప్పుడు అర్థమైంది, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఏం చెయ్యాలో నాకు అర్థమైంది అని ఇంకా అలా ఇంటికి బయలుదేరుతాడు సూర్యప్రతాప్. ఇంటికి వెళ్ళేసరికి ఒక్కసారిగా ఇంక విజయాంబిక దీపక్ ఇద్దరూ అలా ఇంక రిలాక్స్ అవుతూ ఉంటారు. అక్క అని గట్టిగా అరుస్తాడనమాట. వెంటనే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. తమ్ముడు, ఏంటి తమ్ముడు ఏమైంది అని అడుగుతారు. ఏంటక్క, నేను విన్నది నిజమేనా? నువ్వు విరూపాక్షపై నింద వెయ్యాలని చూసింది నువ్వేనా అక్క, నువ్వేనా అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంక వెంటనే విజయాంబిక, తమ్ముడు నీకెవరు చెప్పారా? లేదు లేదు అదంతా అబద్ధం అని చెప్పేసరికి, వద్దక్క నువ్వు నాకు అబద్ధం చెప్పొద్దు, అది నిజమే అక్క, నిజమే, నాకు తెలుసు. నా విరూపాక్షని నువ్వు చెప్పావని నీ చెప్పుడు మాటలు విని నేను దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఎలా అయినా నా విజయాంబికని నా విరూపాక్షని నేను చూస్తాను, నేను తన్ని బ్రతిమలాడతాను, ఈ ఇంటికి మళ్ళీ మళ్ళీ తన్ని తీసుకువెళ్తాను, ఖచ్చితంగా తీసుకొస్తాను అని ఇంకా సూర్యప్రతాప్ అలా రూపారాజు వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా మందారం అందరినీ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా మందారం వైపు ముత్యాలు అప్పలనాయుడు చూస్తూ, నాకు తెలుసు నాకు తెలుసమ్మా నీకు ఎలాంటి ప్రాణాపాయం జరగదని, రాజు నీకోసం ఎంత కష్టపడ్డాడో తెలుసా అని చెప్తూ ఉంటారు. ఇంకా రాజు వైపు ప్రేమగా పాపం చూస్తూ ఉంటుంది అభిమానంగా మందారం. అప్పుడే సూర్యప్రతాప్ ఇంకా రూపా వాళ్ళ ఇంటికి వస్తాడు, రాజు వాళ్ళ ఇంటికి. ఒక్కసారిగా సూర్యప్రతాప్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. అయ్యగారు మీరు మీరు మా ఇంట్లో అని అంటారు. అవును, నేనే ఇక్కడికి వచ్చాను, తప్పు తెలుసుకొని వచ్చాను, విరూపాక్ష అని పిలుస్తారు. ఇంకా విరూపాక్షని చూసి ఒక్కసారిగా విరూపాక్ష సూర్యప్రతాప్ని చూసి షాక్ అయిపోతుంది. సూర్య నువ్విక్కడా అని అంటుంది. నా తప్పు నేను తెలుసుకున్నాను తెలుసుకున్నాను విరూపాక్ష, అందుకే ఇక్కడికి వచ్చాను. చూడు విరూపాక్ష, నేను ఎంతో ఎంతో నీకు అన్యాయం చేశాను. ఇన్నేళ్ళుగా నేను దూరం పెట్టి నేను తప్పు చేశాను. ఇప్పుడు నిజాన్ని తెలుసుకున్నాను, నన్ను క్షమించు విరూపాక్ష అని సూర్యప్రతాప్ ఇంకలా విరూపాక్ష చేతులు పట్టుకుంటారు. ఇంకదంతా చూస్తూ రూపారాజు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇక్కడ నువ్వు ఉండొద్దు, రా వెళ్ళిపోదామని ఇంకా అలా విరూపాక్షని తీసుకొని రూపారాజుని కూడా తీసుకొని ఇంటికి బయలుదేరుతారనమాట సూర్యప్రతాప్. ఇంకా రూపారాజు విరూపాక్ష చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.